ఈ సందడి బాగుంది. సొంతూరుకు చేరుకునేందుకు జనం పాట్లు పడుతున్నారు. సంక్రాంతికి నగరవాసులు పల్లెబాట పట్టడంతో విజయవాడ బస్టాండ్ ప్రయాణికులతో కిక్కిరిసింది. గత 3 రోజులుగా పండిట్ నెహ్రూ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతోంది. హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్న ప్రయాణికులు సొంతూళ్లకు వెళ్లేందుకు మరిన్ని బస్సు సర్వీసులు లేక గంటల తరబడి వెయిట్ చేస్తోన్న పరిస్థితి విజయవాడ బస్టాండ్లో కనిపిస్తోంది. విజయవాడ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీపై మా కరస్పాండెంట్ శ్రీధర్ మరింత సమాచారం అందిస్తారు.
మూడో రోజు కూడా విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. చూసుకోవచ్చు, మూడో రోజు కూడా ప్రయాణికులు సొంత గ్రామాలకు అంటే సంక్రాంతి పండుగకు సొంత గ్రామాలకు వెళ్లేందుకు ఇటు ఆర్టీసీ బస్సులను ఆశ్రయిస్తున్న పరిస్థితి నెలకొంది. 3 రోజులుగా ఇటు ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ మాత్రం ఇంకా కొనసాగుతుంది. దాదాపు ఈ 3 రోజుల్లో చూసుకుంటే 4 లక్షల మంది ప్రయాణికులు మాత్రం ఆర్టీసీ బస్సులను ఆశ్రయించి సొంత గ్రామాలకు వెళ్ళినట్లు ఆర్టీసీ అధికారులు అంటున్నారు. ఇటు వచ్చే ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సును ప్లాట్ఫామ్ మీదకి ఇటు ఆర్టీసీ అధికారులు తీసుకొస్తున్నప్పటికీ మాత్రం ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండడంతో మాత్రం ప్రయాణికులు మాత్రం బస్సుల కోసం వేచి చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే సంక్రాంతి పండుగ మాత్రం దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్తో పాటు దూర ప్రాంతాల నుంచి ప్రయాణికులు ఇక్కడికి చేరుకొని ఇక్కడ నుంచి సొంత గ్రామాలకు అంటే పల్లెటూర్లకు బస్సుల్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ బస్సుల కోసం మాత్రం ప్రయాణికులు మాత్రం వేచి చూసే పరిస్థితులు ఏర్పడ్డాయి. దాంతోపాటు ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ కానీ ప్రైవేట్ కార్ల యాజమానులు కానీ ఇటు అధిక మొత్తంలో వసూలు చేస్తుండడంతో ఇటు వారి యొక్క దానికి ఛార్జీలకు మాత్రం అడ్డు అదుపు లేకుండా పోయింది. దీంతో ప్రయాణికులు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు అందుబాటులో లేని పక్షంలో ఇటు ప్రైవేటు ట్రావెల్స్ని ఆశ్రయిస్తే మాత్రం వాళ్ళు మాత్రం ఇటు ఛార్జీలు విపరీతంగా ఎక్కువగా తీసుకుంటున్నారని మాత్రం ప్రయాణికులు అంటున్నారు. ఇటు ఆర్టీసీ అధికారులు కూడా తగు చర్యలు తీసుకున్నప్పటికీ మాత్రం ప్రయాణికులకు మాత్రం కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు తగిన సంఖ్యలో లేవని మాత్రం ప్రయాణికులు అంటున్నారు. ఎందుకంటే దాదాపు రాత్రి అంతా కూడా ఇప్పుడు నైట్ నుంచి ఉదయం వరకు కూడా ఇటు బస్సుల కోసం వేచి చూస్తున్నారు. కానీ బస్సులు ఉన్నా కానీ ఇటు ప్రయాణికులు మాత్రం ఎక్కువ సంఖ్యలో ఉండటం వల్ల మాత్రం బస్సులో సీట్లు దొరకని నిలబడి వెళ్ళే పరిస్థితి కూడా లేదని ప్రయాణికులు అంటున్నారు. అదేవిధంగా ఇటు ప్రయాణికులు రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. దాంతోపాటు ఇటు ఆర్టీసీ అధికారులు కూడా 24 గంటలు కూడా అందుబాటులో ఉండి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో శ్రీధర్, TV9 Vijayawada.